హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Chaithu's world. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను కొంచెం సిల్వర్ అయితే కొన్నానండి, దానికి సంబంధించింది అనమాట ఈరోజు వ్లాగ్. నేను మా ఫ్రెండ్ కలిసి వెళ్ళామండి. ప్రజెంట్ అయితే లలిత జ్యువెలర్స్లో ఉన్నాము. మ్యాక్సిమం లలితాలోనే ఫస్ట్ చూస్తాను, ఎందుకంటే ఇక్కడ కొద్దిగా వేస్టేజ్ అది బాగా తక్కువ ఉంటుంది. బయట షాపులతో కంపేర్ చేస్తే ఏమో ఇక్కడ వేస్టేజ్ కొంచెం బెటర్ అనమాట. డిజైన్స్ అవి కంపారిజన్ చేస్తే ఏమో అంత యూనిక్ పీసెస్ అయితే ఏమి ఉండవు, మీడియంగా ఉంటాయి అన్నమాట డిజైన్స్ అన్నీ. సో నేనైతే ఇవి సెలెక్ట్ చేసుకున్నాను. ఉన్న వాటిలో నాకు ఇవి నచ్చాయి. అంత మరీ బిగ్ సైజ్ కాకుండా, అంత మరీ స్మాల్ కాకుండా మీడియం సైజెస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. బట్ నేను అనుకున్నవి అయితే డిజైన్ వేరే దీపాలు, సో అవి లేవంట. సో ఈ సైజులోనే కొంచెం యూనిక్గా డిఫరెంట్గా డిజైన్ ఉన్న దీపాలు అయితే కావాలి అని అడుగుతున్నాను నేను. బట్ వీటిలోనూ మిడిల్లో ఒత్తులు వేసుకోవడానికి నాబిలు ఉంటాయన్నమాట. అవి మనం రిమూవ్ చేసేసి మనం ఒత్తి పెట్టేసుకుని మళ్ళీ దానికి తిప్పేసుకుంటే సెట్ అయిపోతుంది. ఆ మోడల్ అయితే అడుగుతున్నాను. ఇందులో ఇంతే సైజు ఉన్నాయి మేడం, పెద్ద సైజు అయితే లేవు, ఇంకా చిన్నవి ఉన్నాయి, కానీ ఈ మీరు అడుగుతున్న మోడల్ అయితే ఇవే ఉన్నాయి అని చెప్తున్నాడు ఆ అబ్బాయి అయితే. ఆల్రెడీ నేను దీపాలు అయితే తీసుకున్నానండి, కొంచెం మీడియం సైజు, మరీ పెద్దవి కాదు అలాగని చిన్నవి కాదనమాట, బాగానే ఉంటాయి. బట్ ఇంకొక సైజ్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. ఈ చిన్న సైజు ఇలాంటివి అయితే ఉన్నాయి నా దగ్గర. వీటికన్నా కొంచెం పెద్ద సైజు, అంటే ప్లెయిన్గా యాంటిక్ కాకుండా, ఇంతవరకు నేను యాంటిక్లో తీసుకున్నాను. సో అందుకని కొంచెం ప్లెయిన్లో క్లీనింగ్ పర్పస్కి అది మిడిల్లో దీపం వచ్చేటట్టు తీసుకుందామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి. అందుకనే ఎవ్రీ ఇయర్ అంటే శ్రావణ మాసం మంత్లో కొద్దిగా సిల్వర్ కూడా తీసుకుంటాను నేను. యాక్చువల్గా పూజా సెట్ మొత్తం తీసుకుందామని వచ్చాను నేను, బట్ అన్నీ నాకు నచ్చలేదండి. సో అందుకని కొన్ని కొన్ని అయితే సెలెక్టెడ్ పీసెస్ని సెలెక్ట్ చేసుకున్నాను. దీపాలు తీసుకోవాలని అనుకోలేదు, బట్ తీసుకుందాము, ప్రైస్ ఎలాగో పెరిగిపోతుంది కదా అని చూస్తున్నాను. నాకు యాక్చువల్గా ఈ దీపాలు బాగా నచ్చాయండి, మోడల్ నచ్చిందనమాట బాగా. ఇందులో కొంచెం హైట్, వీటంత హైట్ ఉంటే బాగుండేది అవి, కాకపోతే అంత హైట్ లేవంట. ఇచ్చుకోండి, ఇలాగైతే సర్కిల్ ఉంటుంది, అందులో మనం ఒత్తులు పెట్టేసేసుకోవడమే, ఈజీ అనమాట ప్రాసెస్. మిడిల్లో దీపం వెలిగితే లుక్ కూడా చాలా బాగుంటుంది. సో అందుకని ఈ మోడల్ ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాను. బిగ్ సైజ్ లేవంట, ఎందుకని దీనికి కూడా ఇది కూడా అదే మోడలే, బట్ సైజ్ చిన్నది, వెయిట్ చాలా ఎక్కువ ఉంది ఈ మోడల్. సో బాగా సాలిడ్గా అయితే ఉన్నాయి కానీ బట్ ఎందుకులే అంత వెయిట్ చిన్న దీపాలకి, ఆల్రెడీ ఆ సైజ్ ఉన్నాయి కదా ఇంటి దగ్గర అనేసి నేను ఇంకా అవి తీసుకోలేదు. ఇవైతే నేను సెలెక్ట్ చేసుకున్నానండి.
సో ఇవి తీసుకున్నానండి నేను. హారతి కర్పూరము, గంట, అగరబత్తీలు వెలిగించుకునేది, దీపాలు అనమాట. సో నెక్స్ట్ మా వాడికి ఒక మొలతాడైతే దొరికిందండి. ఎక్కడో ఆడుకుంటుంటే దొరికిందని తెచ్చిచ్చాడు. అది ఇంకా నేను గోల్డ్ కొన్నప్పుడు ఆఫర్లో కొన్ని కాయిన్స్ అయితే సిల్వర్ కాయిన్స్ ఇచ్చారు నాకు. అవి ఎక్స్చేంజ్ అయితే చేసుకుందామని వాళ్ళకి ఇచ్చాను. అయితే లంచ్కి వెళ్ళారు, తను ప్యూరిటీ చెక్ చేసి అతను అని చెప్తున్నాడు అబ్బాయి. సో నెక్స్ట్ తను వచ్చేంతవరకు వెయిట్ చేసి అక్కడికి వెళ్ళి చూపిస్తే మొలతాడైతే అసలు తీసుకోమండి, అంత క్వాలిటీ లేదని చెప్పాడు. ఓకేలేండి అని చెప్పాను. ఇక్కడైతే నాకు ఒకటి గుర్తొస్తుందండి, మీకు ఒక విషయం చెప్పాలి. ఎప్పుడు కూడా మనకి ఫ్రీగా ఏదైనా దొరికినా లేదా ఎవరైనా ఇచ్చినా అసలు తీసుకోకూడదండి. ఎందుకంటే పరుల సొమ్ము పాము వంటిదన్నమాట. మనకి 1 రూపాయి దొరికితే 2 రూపాయలు ఎలాగైనా పోతుందండి. ఒకవేళ నాకి నా లైఫ్లో ఎక్స్పీరియన్స్ అయింది ఏంటంటే, నేను ఒకటి పోగొట్టుకున్నాను. పోగొట్టుకున్నా సరే దేవుడు నాకు ఏదో ఒక రూపంలో అయితే తిరిగి ఇచ్చాడనమాట అది. సో నేనైతే బాగా నమ్ముతాను, ఎవరిని మోసం చేయకూడదు. If in case మనకి ఫ్రీగా దొరికినా సరే అది తీసుకోకూడదు. మనం తీసుకున్నా సరే అది ఇంకొక రూపంలో పోతుంది అనమాట. సో అలాగే వేరే వాళ్ళ సొమ్ము లాక్కున్నా లేదా మోసం చేసినా అంతకి రెండింతలు ఖచ్చితంగా అయితే పోతుంది వాళ్ళకి ఏదో ఒక రూపంలో. సో అదనమాట. సో నెక్స్ట్ మనం బిల్లింగ్ అయితే వేయించుకుందాం రండి. యాక్చువల్గా ఫైనల్గా ఒకసారి ప్లేట్స్ లుక్ వేద్దామని చూస్తున్నాను. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ప్లేట్స్ వీళ్ళ దగ్గర తీసుకున్నానండి. అప్పుడు చిన్న ప్లేట్స్ ఉన్నాయి, ఇప్పుడేమో పెద్ద సైజ్ వచ్చాయి. అవి వెయిట్ అవి చూస్తున్నమాట. నెక్స్ట్ మా ఆయనకి టెండర్ పెట్టడానికి అయితే నెక్స్ట్ ఇయర్ కోసం. ఇదేమో షో పీస్ అండి, ఎవరికైనా గిఫ్ట్ అలా ఇస్తే చాలా బాగుంటుంది. సో ఇదండి ఫైనల్గా షాపింగ్ అయితే అయిపోయింది. మీకు ఎప్పుడు ఇదే పని అని మాత్రం దయచేసి ఎవరు కామెంట్ చేయకండి. నేను ఓన్లీ ఈ శ్రావణ మాసంలోనే కొంటానండి, గోల్డ్ కానీ సిల్వర్ కానీ బట్టలు కానీ. రిమైనింగ్ ఇయర్ మొత్తం పెద్దగా ఏం కొనను అంతగా, చాలా తక్కువ అయితే షాపింగ్ చేస్తాను. పిల్లలకే కొంటాను అనమాట రిమైనింగ్ టైంలో. సో ఇంటికి వెళ్ళే దారిలో కొద్దిగా ఆకలేసినట్లు అనిపిస్తే ఇక్కడ మంచూరియా నూడిల్స్ ఉన్నాయండి, చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇక్కడ తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. సో ఫైనల్గా మీకు ఒకసారి అయితే ఏం తీసుకున్నానో దగ్గరగా నీట్గా అయితే చూపించాలి అని చూపిస్తున్నాను. అక్కడ షాప్లో చూపించలేము కదండి, సో అందుకనే ఒకసారి చూపిస్తున్నాను నీట్గా అయితే. ఇక్కడ మనం థ్రెడ్ అయితే వేసుకోవచ్చండి. సో ఇలాగా రోల్ చేసి అందులో డిప్ చేసి ఇలాగ పుష్ చేస్తే లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. రిమూవబుల్ అయితే కాదండి, రిమూవబుల్ ఏమో చిన్న వాటికి ఉన్నాయి, వాటికి అటాచ్డ్ అనమాట జాయింట్. అలా ఉండడం కూడా బెస్ట్ లేండి. అవి తీసి పెట్టేటప్పుడు ఎక్కడైనా మిస్ అయిందంటే మళ్ళీ దీపం అంతా వేస్ట్ అయిపోతుంది. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి హారతి ఇచ్చేదండి. సో ఇదేమో పెద్దదే అన్నిటికన్నా, అక్కడ ఉన్న సైజెస్ అన్నిటికన్నా పెద్ద సైజ్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ తీసుకోం కదా, సో అందుకని.
ఎందుకంటే చూడండి, నా చెయ్యి పొడవు ఉందన్నమాట, కొద్దిగా తక్కువగా 1 ఇంచ్ తక్కువగా నా హ్యాండ్ పొడవు ఉంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చి గంట. గంట కూడా నేను పెద్దదే తీసుకున్నాను, చిన్నది తీసుకోలేదు. ఉన్న వాటిలో బిగ్ సైజే తీసుకున్నాను అనమాట. కొంచెం స్ట్రాంగ్గా ఉంటే బాగుంటుంది కదా లైఫ్ లాంగ్, మళ్ళీ 2-3 తీసుకోం కాబట్టి అందుకని బిగ్ సైజ్ తీసుకున్నాను. ఇదేమో నాకు చాలా బాగా నచ్చిందండి, అగరబత్తీలు పెట్టుకున్నదనమాట. ఇది అన్నీ ఎక్కడ చూసినా సింగిల్ సింగిలే ఉన్నాయి, బట్ ఇక్కడ డబుల్ ఉందన్నమాట. సో లుక్ అది చాలా బాగుందనేసి ఇది తీసుకున్నాను. నాకు ఓవరాల్గా ఎంత పడిందంటే అరౌండ్ 45,000 దాకా పడిందండి. సో యా, ఇది అండి ఈరోజు వ్లాగ్ అయితే. మళ్ళీ మనం మరో మంచి సరికొత్త వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching and bye bye.